అధికారంలో ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ నేత ఆడిందే ఆట, పాడిందే పాట. రాష్ట్ర రాజధాని నుంచి ఆయన తన నియోజకవర్గానికి బయలుదేరాడంటే భారీ కాన్వాయ్, స్వాగత తోరణాలతో ఆ హడావిడి మామూలుగా ఉండేది కాదు. తాను పార్టీ అధినేత వదిలిన బాణాన్ని అని ప్రతిపక్షాలకు హెచ్చరికలు పంపేవాడట. అంతటి సీనున్న మాజీ ఎమ్మెల్యే సడన్ గా ఇప్పుడు ఆ పార్టీని వీడి జాతీయ పార్టీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడట. దీనికి ఫామ్ హౌస్ కేసు కారణమని కొందరు అనుకుంటుండగా, పార్టీ విలీనం అవుతుందన్న ప్రచారమే మరో కారణమని మరికొందరు అనుకుంటున్నారట. ఇంతకీ ఆ మాజీ ఎమ్మెల్యే దారిటు ఈ స్టోరీలో చూద్దాం.
గులాబీ గూటి నుంచి ఎగిరిపోయిన గువ్వల. గతంలో తాను కేసీఆర్ వదిలిన బాణాన్నే అని చెప్పుకున్న గువ్వల నేడు పార్టీ వీడటానికి కారణమేంటి? మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ప్రచారమే కారణమా? బీజేపీలో చేరితే మాజీ ఎంపీ రాములుతో మరోసారి వైరం తప్పదా? గువ్వల బాలరాజు ఈయన అచ్చంపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గువ్వల బాలరాజు పేరు తెలియని వారుండరనేది అతిశయోక్తి కాదు. అందుకు కారణాలు లేకపోలేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి అచ్చంపేట నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గువ్వల బాలరాజు ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే తిరుగులేని ఆధిపత్యాన్ని కొనసాగించారు. పార్టీలో ఆయనకు పూర్తి స్థాయిలో పట్టుండటంతో ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా పరిస్థితులు కొనసాగాయి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు నేలమీద నడవలేదు అన్న టాక్ కూడా ఉమ్మడి జిల్లాలో కొనసాగింది. ఇందుకు ఉదాహరణగా నిలిచింది ఉమ్మడి జిల్లాలోని జెడ్పీ సర్వసభ్య సమావేశంలో జరిగిన ఓ ఘటన. మక్తల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న చిట్టెం రామ్మోహన్ రెడ్డిని సభలోనే చెంపపై కొట్టిన ఘనతను గువ్వల బాలరాజు మూటగట్టుకున్నాడు. ఇక ఆయన సొంత నియోజకవర్గం అచ్చంపేటలో ఇలాంటి సంఘటనలకు లెక్కే లేదు అన్న టాక్ ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మొదలుకొని తనకు ఎవరెదురు తిరిగినా ఆఖరికి సొంత పార్టీ నేతపై సైతం గువ్వల బాలరాజు జులుంను ప్రదర్శించారన్న ప్రచారం ఉంది. అచ్చంపేటలో గువ్వలపై ఉన్న వ్యతిరేకత కారణంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓటమిని చవిచూశారు. అధికారం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించిన గువ్వల బాలరాజు ఇప్పుడు ఆ పార్టీనే వీడాల్సిన పరిస్థితి ఎందుకొచ్చిందా అన్న చర్చ అచ్చంపేటలో జోరుగా సాగుతోంది. అయితే గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు అనేక కారణాలు వెలుగుచూస్తున్నాయి. అందులో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో తాను కేసీఆర్ వదిలిన బాణాన్ని అని భావించిన గువ్వల బాలరాజుకు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తన స్థాయి ఏంటో తెలిసేలా చేశారట గులాబీ బాస్ కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో తన ఓటమిని జీర్ణించుకోలేని గువ్వల బాలరాజు ఎలాగైనా తాను పదవిలో ఉండాలని భావించారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటు నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ కేసీఆర్ మాత్రం గువ్వలకు మొండి చేయి చూపించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను అప్పుడే పార్టీలోకి చేర్చుకుని ఆయనకు టికెట్ కేటాయించారు. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి దూరమయ్యేందుకు మొదటి బీజం ఇక్కడే పడిందన్న ప్రచారం సాగుతోంది.
టికెట్ దక్కించుకునే విషయంలో అప్పటి సిట్టింగ్ ఎంపీ రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్తో వైరం కొనసాగించి వారిని పార్టీ వీడేలా చేశారట గువ్వల బాలరాజు. అయినా నాగర్ కర్నూలు ఎంపీ టికెట్టు తనకు దక్కకపోవడంతో ఇక తాను పార్టీలో ఎందుకు కొనసాగాలి అనే నిర్ణయానికి వచ్చారట గువ్వల బాలరాజు. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు మరో రెండు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయన్న టాక్ వినిపిస్తోంది. అందులో ఒకటి మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన, మరోటి బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమవుతుంది లేక పొత్తు ఉంటుందన్న ప్రచారం కూడా గువ్వల బాలరాజు కారు దిగేందుకు కారణమయ్యాయని పుకార్లు షికారు చేస్తున్నాయి. నాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న కారణంగా ఫామ్ హౌస్ ఘటనను సమర్థవంతంగా నిర్వహించారట గువ్వల బాలరాజు. అందుకే తనను తాను కేసీఆర్ వదిలిన బాణాన్ని అని ఫామ్ హౌస్ ఘటన తర్వాత బాహాటంగా ప్రకటించుకున్నారు. ఆయన సతీమణి సైతం తన భర్తను కేసీఆర్ తన సైన్యంలోకి తీసుకున్నారు. ఆయన వదిలిన బాణమే మీ ముందు ఉంది, ఇక కాచుకోండి అంటూ అచ్చంపేటలో జరిగిన పలు సభల్లో గువ్వల భార్య అమల చెప్పుకొచ్చారు. ఫామ్ హౌస్ ఘటనను ఇంత స్థాయిలో ప్రచారం చేసుకున్న గువ్వల బాలరాజుకు ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ ఘటనే శాపంగా మారిందన్న ప్రచారం సాగుతోంది. ఒకవైపు పార్టీలో అధికారంలో లేరు, మరోవైపు లోక్సభలో బీఆర్ఎస్కు ఒక్క సీటు లేదు. దీంతో ప్రస్తుతం కోరలు లేని పాములా మారింది గులాబీ పార్టీ పరిస్థితి. అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే ఫామ్ హౌస్ ఘటన కేసును బీజేపీ తిరగదోడుతుందని, అందుకే కమలం చింతన చేరాలని గువ్వల బాలరాజు నిర్ణయం తీసుకున్నట్టు ప్రచారం సాగుతోంది. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుకు ప్రయత్నాలు జరిగాయని ఇటీవల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల ముందు కూడా ఈ ప్రచారం సాగింది. తాజాగా కేటీఆర్తో ఫైట్ కారణంగా A P B J P M P C M Ramesh కూడా బీజేపీతో పొత్తు కోసం బీఆర్ఎస్ ప్రయత్నాలు చేసిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. కవితను జైలు నుంచి వదిలిపెట్టేందుకు ఎలాంటి నిర్ణయానికైనా సిద్ధమని కేటీఆర్ ఢిల్లీలోని తన ఇంటికి వచ్చారని సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఆ ప్రచారానికి మరింత బలం చేకూర్చాయి. ఈ పరిణామాల నేపథ్యంలో భవిష్యత్తులో కమలంతో కారు దోస్తీ ఉంటుందా అనే ఊహాగానాలు జోరందుకున్నాయి. అదీకాక అచ్చంపేటలో బీజేపీకి చెప్పుకోదగ్గ నాయకుడు లేకపోవడంతో రేపటినాడు బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నా ఇబ్బంది లేకుండా టికెట్టును దక్కించుకోవచ్చన్న భావనతోనే గువ్వల గులాబీ పార్టీని వీడాలన్న చర్చ కూడా జోరుగా సాగుతోంది. ఈ విషయాలన్నింటినీ బట్టి చూస్తే గువ్వల బాలరాజు బీజేపీలో చేరటం దాదాపు ఖాయమన్న ప్రచారం కూడా సాగుతోంది. గువ్వల బాలరాజు ముందస్తుగా తన ఫ్యూచర్ ప్లానింగ్తోనే బీఆర్ఎస్ను వీడుతున్నప్పటికీ ఒకవేళ బీజేపీలో చేరితే ఆ పార్టీలో ఇమ్మడగలుగుతారా అన్న ప్రశ్న అందరిలోనూ ఉత్పన్నమవుతోంది. ఇందుకు కారణాలు లేకపోలేదు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నాడు సిట్టింగ్ ఎంపీ హోదాలో ఉన్న రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్లతో వైరం కొనసాగించారు గువ్వల బాలరాజు. దీంతో గువ్వల పోరు పడలేక తండ్రి కొడుకులిద్దరూ బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరారు. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లోనూ బీజేపీ నుంచి నాగర్ కర్నూలు పార్లమెంటుకు రాములు కుమారుడు భరత్ ప్రసాద్ పోటీ చేసి ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లోనైనా గెలవాలన్న లక్ష్యంతో వారు నాగర్ కర్నూలు పార్లమెంట్లో బీజేపీని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో బీజేపీలోకి గువ్వల వస్తే నాటి బీఆర్ఎస్లోని పరిస్థితులే మరోసారి పునరావృతమవుతాయన్న చర్చ కూడా జోరుగానే సాగుతోంది. ఇక మిగిలింది ఒక్క కాంగ్రెస్ పార్టీనే.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేగా వంశీకృష్ణ కొనసాగుతున్నారు. పార్లమెంటు పరిధిలో మల్లు రవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకవేళ గువ్వల కాంగ్రెస్లో చేరితే వంశీకృష్ణను, మల్లు రవిని కాదని గువ్వలకు టికెట్ దక్కే అవకాశాలు అరుదుగానే ఉన్నాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న టైంలో మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసింది. బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బీజేపీ కుట్ర పన్నిందని, ఇందులో బీజేపీ అగ్రనేత బీఎల్ సంతోష్ హస్తం ఉందనే ప్రచారం సాగింది. పైలట్ రోహిత్కు చెందిన మొయినాబాద్ ఫామ్లో నలుగురు ఎమ్మెల్యేలతో బేరసారాలు చేస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఆ నలుగురు ఎమ్మెల్యేల్లో గువ్వల కూడా ఒకరు. గువ్వలతో పాటు పైలట్ రోహిత్ రెడ్డి, బీరం హర్షవర్ధన్, రేగా కాంతారావు ఉన్నారు. కొనుగోలు కోసం వచ్చిన వారిని పట్టించడంలో నాడు గువ్వల కీలక పాత్ర పోషించారు. కమలం అగ్రనేత బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేసేందుకు తెలంగాణ పోలీసులు కేరళ కూడా వెళ్లారు. దీంతో ఇప్పుడు ఆ కేసును తిరగదోడితే ఇబ్బందులు తప్పవనే గువ్వల బీజేపీ గూటికి చేరేందుకు సిద్ధమయ్యారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఫామ్ హౌస్ కేసులో ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇద్దరున్నారు. అయితే గువ్వలతో పాటు బీరం హర్షవర్ధన్ రెడ్డి కూడా ఈ బాటలోనే నడిచే అవకాశాలున్నాయనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. వీళ్లతో పాటు మరో ఇద్దరు కూడా కమలం కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారా? ఆ దిశగా చర్చలు జరుగుతున్నాయా లేక కేసీఆర్తోనే ఉంటారా అనే చర్చ జరుగుతోంది.